జ్యోతిబాబు గారికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ వందనాలండి. నాకైతే 20 రోజులు పెట్టి చెవు లాగేసి ఇదంతా లాగేస్తుందండి. ఆయన 20 రోజులు నెల అయిపోయింది. అలా అశ్రద్ధ చేశానండి. బాధ వస్తుందని హాస్పిటల్కి వెళ్ళి ఆయన అయితే చెవు అని నేను చెప్తే ఆయన నోరు ఆ చాపమని నోట్లో ఇంత కంతి ఉంది అన్నారండి. నాకైతే భయం వేసిందండి. మందులు ఇచ్చారండి, కానీ బాధ తగ్గలేదు. మళ్ళీ వెళ్ళానండి. స్కానింగ్ తీయాలమ్మా అన్నారండి. స్కానింగ్ తీశారండి. స్కానింగ్ తీసాక అదేంటి గొంతులో అయితే లేదు కానమ్మా, థైరాయిడ్ గ్రంథిలో చిన్న ఉన్నది క్యాన్సర్ లాగా అన్నట్టు డౌట్ పెట్టారండి ఆయన. ఇంకా కంగారండి, కంగారు వచ్చేసి ఇంక వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నానండి. ఆయన అయితే టెస్ట్ చేద్దామమ్మా, అయినా అమ్మ అంత ఉండదు అన్నారండి. అంటే అమ్మకి కూడా థైరాయిడ్ గ్రంథిలోనే వచ్చిందండి అని చెప్తే, అమ్మ అయితే జాగ్రత్త అయితే చేయించేసుకో అని చెప్పారండి. నేను చేయించుకోవడానికి వెళ్తా జ్యోతిబాబుకి నాన్నగారికి ఫోన్ చేశానండి. కంగారు పడకక్క అని జ్యోతిబాబు చేశారండి, నాన్నగారు చేశారు. ఏం అవ్వదు అని చెప్పారండి. కానీ కంగారండి నాకు. ఈ సహోదరులు కొంతమంది వచ్చి ప్రార్థన కూడా చేశారండి మా ఇంటికాడ ఆ నైటు. అయితే నాకైతే బీపీ అయితే 180 అలా వచ్చేస్తుందండి దగ్గరికి వచ్చి రోజుల దగ్గరికి వచ్చి ముందు. ఎలా అయితే టెస్ట్ చేశారండి, ఏమీ లేదమ్మా నీ అపోహ కానీ అన్నారండి డాక్టర్లు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక. మా అందరి గురించి ప్రార్థన చేయండి.
God bless you. Praise the Lord. అక్కడ సాక్ష్యం చెప్పిన గోపిని దేవుడు దీవించిన గాక. ఎందుకంటే పిరికితనం మన దగ్గర ఉండకోకుండా విశ్వాసంతో ఉండాలి.